నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ శ్రీమన్నారాయణ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అబ్స్ట్రక్టివ్ jaundice ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తుంది. మనకి jaundice అనే పదం చాలా రెగ్యులర్గా వింటూ ఉంటాం. అయితే ఈ అబ్స్ట్రక్టివ్ jaundice ఎవరికి వస్తుంది, ఎక్కడ వస్తుంది?
జనరల్‌గా అండి jaundice మామూలుగా మనకి 2 టైప్స్‌లో వస్తదనమాట. యాక్చువల్‌గా అసలు jaundice అంటే ఏంటి అంటే మనకి బాడీలో ఎర్ర రక్త కణాలు ఉంటాయి. ఆ ఎర్ర రక్త కణాలు ఎవ్రీ 3 మంత్స్‌కి ఒకసారి డెడ్ అయిపోతాయి. సో, ఆ డెడ్ అయిపోయిన తర్వాత డ్యామేజ్ అవ్వాలి కదా! డెడ్ అయిపోయిన తర్వాత దాని యొక్క ప్రొడక్టే బైలిరూబిన్.
ఓకే.
ఓకే. సో, ఆ బైలిరూబిన్ డైజెషన్ అవ్వాల్సిన ప్లేస్ లివర్. మనం ఎవ్రీ 3 మంత్స్ అనుకుంటాం గానీ బట్ ఎవ్రీ డే, ఎందుకంటే పాతది ఎవ్రీ డే సైకిల్ కంటిన్యూ అవుతూనే ఉంటది. అంటే ఎవ్రీ థర్డ్ మంత్‌కి ఒకసారి బ్రేక్ అయిపోతుంటది. సో, ఎవ్రీ డే మనకి బైలిరూబిన్ ప్రొడక్షన్ ఉంటది.
ఓకే.
ఆ బైలిరూబిన్ డైజెషన్ అవ్వాల్సిన ప్లేస్ లివర్.
ఓకే. అంటే లివర్ మనకి డైజెషన్ పార్ట్ కూడా చేస్తుంది. అంటే బ్లడ్ డైజెషన్ అనే అవ్వడానికా?
మనం బైలిరూబిన్ డైజెషన్ మన బాడీలో ఉన్న almost everything digestion will be done by liver only.
Okay.
Liver మాత్రమే డైజెస్ట్ చేస్తది. ఎందుకంటే దాని జ్యూస్ ప్రొడక్షన్స్ కానీ అది ఓన్లీ లివర్‌లోనే డైజెషన్ అవుతది. సో, ఇప్పుడు ఈ బైలిరూబిన్ ఏదైతే ఉందో దాన్ని మెటబలైజ్ అంటే డైజెషన్ చేసి మనకి మోషన్‌లో పంపించే బాధ్యత లివర్‌దనమాట. సో, ఇప్పుడు సపోజ్ లివర్‌కి సంబంధించిన ప్రాబ్లమ్ వచ్చింది. లైక్ ఆల్కహాలిక్ వల్లో లేకపోతే already viral infection like hepatitis రావడం వల్ల లివర్ డ్యామేజ్ అయిందనుకోండి. అంటే లివరే డైజెషన్ చేయట్లేదు. అంటే ఎలిమినేట్ చేయట్లేదు మన బాడీ నుంచి. సో, మనకి బాడీలో బైలిరూబిన్ లెవెల్స్ పెరిగిపోతాయి. అది ఒక టైప్ ఆఫ్ jaundice. అలా కాకుండా లివర్ నార్మల్‌గా ఉందండి. కానీ లివర్ నుంచి ఇంటెస్టైన్‌కి రావడానికి ఒక ట్యూబ్స్ ఉండాలి కదా! డ్రైనేజ్ ట్యూబ్స్ ఉండాలి కదా! ఆ డ్రైనేజ్ ట్యూబ్స్ కనుక బ్లాక్ అయిపోయినాయి అనుకోండి, ఇంకొక టైప్ ఆఫ్ jaundice వస్తది.
Okay.
So, 2 types of jaundice అనమాట. సో, ఒక పేషెంట్ కనుక ఒక కంప్లెయింట్‌తో వచ్చాడు. సపోజ్ జనరల్‌గా చెప్పేది అందరం ఏంటంటే, నా కళ్ళు పచ్చగా ఉన్నాయండి ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే నాకు యూరిన్ యెల్లో కలర్‌లో వస్తుందండి.
ఎల్లో కలర్ వస్తుంది.
నాకు మోషను వైట్ కలర్‌లో గానీ లేకపోతే నార్మల్‌గా వస్తుందండి. నాకు బాడీ అంతా దురదలుగా ఉందండి. నాకు ఈ మధ్య ఆకలి తగ్గిందండి. ఈ కంప్లెయింట్‌తో పేషెంట్ వస్తాడు. సో, ఒక్కొక్క కంప్లెయింట్‌ని బేస్ చేసుకొని, లాబొరేటరీ టెస్ట్‌ని బేస్ చేసుకొని మనము ఆ పేషెంట్‌కి ఏ టైప్ ఆఫ్ jaundice ఉందని చెప్తాం. ఎందుకు ఇంత స్పెసిఫిక్‌గా చెప్పాల్సి వస్తుంది అంటే, జనరల్‌గా మనకి విలేజెస్‌లో చూస్తే jaundice వచ్చిన పేషెంట్ ప్రతి పేషెంట్‌కి ఒక ట్యాగ్ ఉంటదనమాట.
ఓకే.
లెఫ్ట్ హ్యాండ్‌కి ఒక మచ్చ వేస్తారు. ఆ మచ్చ వేస్తే jaundice తగ్గిపోతది అని చెప్తారు. లైక్ కుక్క కాటుకి వేసినట్టు, పాము కాటుకి వేసినట్టు ఒక మచ్చ వస్తదనమాట. మచ్చ వేసిన వాళ్ళకి చాలా మందికి jaundice తగ్గుతది.
ఎందుకని?
ఎందుకు తగ్గుతుంది అంటే లివర్కి సంబంధించిన jaundice వచ్చిన పేషెంట్ వాళ్ళకి లివర్కి recovery is 10 times more than any organ. So ఆటోమేటిక్గా సపోజ్ మీకు లివర్ ప్రాబ్లం అయిందండి, jaundice వచ్చింది, లివర్ రికవరీ అయిందండి, jaundice పోతుంది.
ఓకే.
సో దీనికి
ఆ మచ్చ వేయటం వల్ల లివర్కి ఎలా అవుతుంది?
మచ్చకి ఏం సంబంధం లేదు యాక్చువల్గా. మచ్చ అనేది ఏంటంటే మన సాటిస్ఫాక్షన్ అంతే.
ఓకే.
ఇప్పుడు మీకు పాము కాట వేస్తుంది, ఆయన ఒక మందు ఇస్తాడు. మనకి లెక్క ప్రకారం ఏంటి, 99% పాము అంతా నాన్ పాయిజన్స్.
అవును.
అతను మనం ఏం చెప్తాడు, తనేం చెప్తాడు, తనే కాదు ఎవరైనా ఏం చెప్తారు, అది వేసుకోవడం వల్ల మీకు విషం ఎక్కలేదు, నేను విషం తీసేసాను అని చెప్తాడు. సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ కూడా. మనకు వచ్చే jaundice లో చాలా jaundice లివర్కి ఫంక్షన్ సరిగ్గా అవ్వటం వల్ల, అవ్వకపోవడం వల్ల వచ్చే jaundice. అతను మచ్చ వేసినా వేయకపోయినా ఆ jaundice తగ్గిపోతుంది. ఎప్పుడు తగ్గుతుంది? లివర్ తనంతకు తాను రికవరీ అయితే.
ఓకే.
లివర్ సరిగ్గా పనిచేయడం వల్ల మీకు jaundice వచ్చింది. లివర్ పనిచేయడం స్టార్ట్ చేస్తే jaundice తగ్గిపోతుంది కదా. సో ఆ టైప్ ఆఫ్ jaundice లో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఈవెన్ ఆ పేషెంట్ లివర్కి సంబంధించిన ఫెయిల్ అయిన పేషెంట్ మన దగ్గరికి వచ్చినా మనం ట్రీట్మెంట్ చేసేది కూడా లివర్ని సపోర్ట్ చేస్తాం అంతే. మనం jaundice తగ్గే ట్రీట్మెంట్ ఏమి ఇవ్వము. లైక్ ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడము, న్యూట్రిషన్ ఇవ్వటము, లివర్ ప్రొటెక్షన్ అయ్యే టాబ్లెట్స్ ఇవ్వటం, మళ్ళీ మల్టీవిటమిన్స్ ఇవ్వడం తప్ప కొత్తగా మనం కూడా ఏం చేసేది ఏమి ఉండదు. సేమ్ అదే కాన్సెప్ట్లో ఆ వైట్ ఆ మచ్చ అనమాట.
ఓకే.
అట్లా కాకుండా కొంతమంది ఉంటారు లైక్ కళ్ళు ఎర్రబడిపోతుంది, కళ్ళు ఎల్లో కలర్లో మారుతాయి, బాడీ మొత్తం పచ్చగా అయిపోతుంది. ఎందుకంటే సివియారిటీ అబ్స్ట్రక్టివ్ jaundice లో ఎక్కువ ఉంటుంది, లివర్ ఫెయిల్యూర్లో తక్కువ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే లివర్ అంటే మీకు మొత్తం లివర్ ఫెయిల్ అవ్వదు కదా. సపోజ్ 1 kg liver అండి మన బాడీ, 1 kg ఒకేసారి ఫెయిల్ అవ్వదు కదా.
అవును.
కానీ లివర్కి సంబంధించిన డ్రైనేజ్ పైప్ యొక్క డయామీటర్ 6 mm.
ఓకే.
కానీ ఒక్కసారి కనుక ట్యూబ్ ఆగిపోయింది అనుకోండి, మీకు లివర్ మొత్తం నార్మల్గా ఉన్నా కూడా మీకు jaundice బయటకు రాదు. So severity will be more in the obstructive jaundice.
okay.
Liver ఫెయిల్యూర్లో తక్కువ ఉంటుంది సివియారిటీ. సో కళ్ళు పచ్చగా అవడం తప్ప బాడీ కూడా పచ్చగా అయిపోతుంది. యూరిన్ కలర్ కూడా చాలా కాన్సన్ట్రేట్ ఎల్లో ఉంటుంది. స్పెసిఫిక్గా ఇందులో ఏంటంటే నార్మల్ లివర్కి సంబంధించిన jaundice పేషెంట్కి మోషన్ కూడా నార్మల్ కలర్లో ఉంటుంది. కానీ ఈ లివర్ యొక్క డ్రైనేజ్ పైప్ బ్లాక్ అవడం వల్ల, that is called obstructive jaundice, వాళ్ళకి వైట్ కలర్లో ఉంటుంది మోషన్.
అయితే ఈ లివర్‌లో వచ్చిన దానికి, లివర్ పైప్‌లో వచ్చిన దానికి మనం కనుక్కోవటం ఎలా అంటారు?
కంప్లైంట్ని బట్టి ఫస్ట్ మనం అసెస్ చేస్తాము.
ఓకే.
తర్వాత పేషెంట్ యొక్క లివర్ ఫంక్షన్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. చాలామంది మీరు jaundice రిపోర్ట్ తీసుకురమ్మంటే ఓన్లీ బైలిరూబిన్ రిపోర్ట్ తీసుకొస్తారు. అట్లా కాకుండా అందులో ఇంకా చాలా ఉంటుందండి. Like SGOT, PT, alkaline phosphatase, protein ఎంత వాల్యూస్ ఉన్నవి, గ్లోబులిన్స్ అంతా కంప్లీట్ లివర్ ఫంక్షన్ టెస్ట్ ఉంటుంది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని మనము jaundice ఎక్కడ స్టార్ట్ అయింది అనేది చెప్పొచ్చు. అసలు ఏంది, లివర్ వల్ల వచ్చిందా లేకపోతే లివర్ బ్లాకేజ్ వల్ల వచ్చిందా అనేది చెప్పొచ్చు. దాన్ని బట్టే ట్రీట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే సపోజ్ ఓన్లీ లివర్ వల్లే వచ్చింది అనుకుందాం అనుకోండి, మనం సపోర్టివ్ మెడికేషన్స్ ఇస్తే సరిపోతుంది.
కానీ లివర్ బ్లాకేజ్ వల్ల వచ్చింది అనుకోండి, సపోజ్ మీకు వాటర్ పైప్ బ్లాక్ అయిందండి, ఏం చేస్తారు? బ్లాక్ని రిమూవ్ చేయాల్సిందే కదా.
అవును.
సో లివర్ బ్లాక్ వల్ల వస్తే, లివర్ డ్రైనేజ్ పైప్ బ్లాక్ వల్ల వస్తే ఓన్లీ సర్జరీ వల్ల తప్ప, లేకపోతే ఎండోస్కోపీ ప్రొసీజర్ వల్ల తప్ప అతనికి jaundice తగ్గదు. మచ్చేసును లేకపోతే పసరేస్తేనో తగ్గదు అనమాట. సో అందుకే అంత స్పెసిఫిక్గా చెప్తున్నాం, jaundice ఎందువల్ల వచ్చిందో ఫస్ట్ కనుక్కోవాలి, దాన్ని బట్టే ట్రీట్మెంట్ ఉంటుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.